లేదు. ఎందుకు అంటే నువ్వు రాజ్యమేలాల దేశమేలాలా అని వాళ్ళ తండ్రి పెట్టుకున్న బంగారు మంత్రం తీసి ఆ చక్రవర్తి రాజు నెత్తిన పెట్టబోతాడు. ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు ఏమన్నారు, అయ్యా పెళ్లి కాని పిల్లగాడు పెత్తనం చేస్తే పెళ్లి కాని పిల్లగాడు అటువంటి రాజ్యం ఏల కూడా దేశం ఏల కూడా. పెళ్లి కాని పిల్లగాడు రాజ్య దేశమే ఉంటే అటువంటి చూసిన వారి రాజ్యానికి ఏసు తక్కువ అన్నారు. పెళ్లి కాని పిల్లగాడు అగో పంట చేనులకి వెళ్ళి పోతే పంట చేనులో ఉన్న గణపతి 12 ఆవిడ వారిపోతాడు. పెళ్లి కాని గొర్రెల కొడుకు కట్టె చేత బట్టి గొర్రెలు కాసిన మేకలు కాసిన నూటికై జీవాలు కమ్మ అన్నారు. పెళ్లి కాని కాపు కొడుకు ఒక కుప్పకు లక్షణం పోతే పుట్టికే గింజలు కమ్మ అన్నారు. ఇవాళ పెళ్లి చేసి రేపు రాజ్యం పెట్టి, రేపు పెళ్లి చేసి ఎల్లుండి రాజ్యం పెట్టు అంటే రేపు పెళ్లి కాని పిల్లగాడు పెత్తనం చేయరాదు అంటే వెనకటి దినాన 7 చెప్పుల జోళ్ళు అరిగితే అటువంటి పిల్ల దొరికేదాట. మరి ఇప్పటిదిప్పుడు మాకు పిల్ల ఏడ దొరుకుతుందని ఎగో వీరసేన మంత్రి వీరసేనుడు దాసిభద్రాంబదేవి తెల్ల జిల్లేడు ఎట్టుకున్న అటువంటి చక్రవర్తి రాజుకు వాళ్ళు లగ్గం ఎత్తా ఉన్నారమ్మా. రామా లగ్గం ఎత్తా ఉన్నారమ్మా. రామా ఆహా రాముడు రామ రాఘవ రామ సాపడు తెల్ల జిల్లేడు ఎట్టుకున్న పిల్లగానికి లగ్గం నాగవెల్లి ఎత్తి పిల్లగాన్ని రాజదేశం ఊర్లున్న పెట్టని రాజు నలో మహారాజు రాజ్య పరిపాలన చేస్తాడు. తమ్ముడు పుష్కరుడు అన్న పాదాల కాడ కూర్చున్నాడు. ఓరి తమ్ముడా పుష్కరుడా, నా అంతటి వాని నువ్వు, నీ అంతటి వాని నేను కుర్చీ మీద కూర్చొని రాజ్య పరిపాలన చెయ్యాల తమ్ముడా అంటే నాకవ్వ ప్రేమ తెలియదు, నాయన ప్రేమ తెలియదు. చిన్ననాటి కాడికెళ్ళి అవ్వ లేకున్నా నాయన లేకున్నా తండ్రి వెనక తండ్రి పెద్దన్న తండ్రి అన్నారు. అన్న నీ పాద పూజ చేస్తానని అన్న కాళ్ళ కాడ కూర్చొని పాదసేవ చేస్తా ఉన్నాడా.
ఈ నలో మహారాజు రాజ్య పరిపాలన చేస్తాడు. తమ్ముడు పుష్కరుడు మరి కాళ్ళ కాడ కూర్చొని కాళ్ళు ఒత్తుతాండు. మరి వీళ్ళ కథ ఏడున్నదా? మరి ఊళ్ళో ఉన్న ప్రజవాన్లు చూసినావా? జెండలు పట్టుకొని సెలియాట మార్గం పోతా ఉన్నారాట. పోయేటోళ్ళు రాజుల కచేరి ముందడికి వెళ్ళి పోతాను. కానీ బిడ్డలారా, ఏమో జెండలు పట్టుకొని పోతారు, ఎటు పోతాను రా?
అడవికి పోతున్నావు అయ్యా. అడవికి పోయి జెండగట్టు సెలియాడ మార్గం చేస్తే కమదల కొట్టుకొచ్చి కనతల్లికిస్తే కలుగు పుణ్యాలు తొలుగు దోషాలు అంటారు. మేము అమ్ములు బాలు పట్టుకుని అడవికి వెళ్ళిపోతున్న జెండగట్టు సెలియాడ మార్గం చేస్తాను.
మీతో నేను కూడా వస్తా
ఏ నువ్వు దానం చేసే రాదు, ధర్మం చేసే రాదు, నువ్వు వచ్చి ఏం చేస్తావయ్యా? మేము పోతున్నాం. సరే అత్తనంటావా? దా.
బిడ్డా. మరి అటువంటి చూసినావా జెండగట్టు సెలియాట మార్గం అనగానే సంబరం అనిపించ సంతోషం అనిపించనమ్మా. సంబరపడ్డడు రాజు నల్లరాజు రా చక్రవర్తి మహారాజు వీడు. ఓ అమ్మా, ప్రజవాన్లతోటి సెలి ఆట మార్గం వెళ్ళిపోదనా అని ఈ ఆట మార్గం ఎత్తా ఉన్నడి అమ్మా. రాజు చక్రవర్తి రాజు ఈ చక్రవర్తి మహారాజు అడిగి పోయి జెండాలు పట్టుకుని అగో సెల్లి ఆట మార్గం చక్రవర్తి మహారాజు అగో అందరితోటి పాటుగా రాజ్య పరిపాలన చేస్తాండు. దేశం పరిపాలన చేయమంటేనా చక్రవర్తి మహారాజు రా. ఈ చక్రవర్తి మహారాజు చెలియాట మార్గం చేసుకుంటే ఇక్కడ ఉన్నది మరి ఎవరయ్యా? మరి మేపాల నగురు వేరేవాడు మేపాల మహారాజు. మేపాల మహారాజు భార్య కామడెల్లి. కామడెల్లి అన్న బిడ్డ బాలాదమైంది దేవిరా. గర్వాన పాఠశాల చదువుకోవటేనా? ఓ అమ్మా. మరి ఆ ఊళ్ళో ఉన్నోళ్ళు దాసోళ్ళు, అవ్వవీని బిడ్డలు అత్తవీని కోడళ్ళు పూల తోటకు పోదామనుకున్నారా? చెల్లె
ఓ ఏందక్క?
తన వారే
వస్తాను వస్తాను, పోదాంపా.
ఏడికి
పూల తోటకు.
ఏం చేస్తావు పూలతోట పోయి?
పూలు తెంపుకుందాం.
పూల తోట పోయి పూలు తెంపకచ్చుకుందాం. అవ్వవీని బిడ్డలు అత్త వీని కోడళ్ళు అయినా మరి పూలకు అటువంటి పుట్టుకలు పట్టుకున్నారు. పూల తోటకు బయలుదేరామన్నారు వాళ్ళ. అరే సోగ్యాలు సోగ్యాలు నాగమణి అడవిలో
ఆడవిల్ల దమయంతి దేవి ధర్మ స్కూలు బల్లల్ల కెళ్ళి సందడి పుస్తకాలు సంకల పెట్టుకొని తల్లి వేడికి వస్తుందమ్మా. అల్లల్ల నేరాడి అల్లా నేరాడి సోగ్యాలో సోగ్యాలో నాగమణి తల్లి గుణ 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 గున్న మామిడోలరా తల్లి ఇంటి తొవ్వాలు తల్లి వట్టా వట్టేనా తల్లున్న బేటీకి వస్తాయున్నది. తల్లి బేటికి వచ్చి తల్లి కామడాలని కళ్ళ
అమ్మా
బిడ్డ ఏందిరా నాని ఏమో చిన్నవా వచ్చినావు?
నేను బల్లెకెళ్ళి అమ్మా చిన్నగా అంటే నేను బల్లెకెళ్ళి ఇంటికి వస్తా అంటే నాకు నాతోటి నా ఫ్రెండ్స్ అందరూ ఇగో అడవెంత శృంగారమో ఆకంత బంగారం, మేము శృంగారం మనం అంత చూసేస్తామని నా ఫ్రెండ్స్ అంతా పోతారు మమ్మీ.
గది
నేను కూడా వాళ్ళతో పోతా పో.
బిడ్డ ఓ
బాంచను ఓవా, నువ్వో తీరున్నావు, నీ బిడ్డో తీరున్నది, ఎక్కడ సీడవా ఈ సీడు?
వారి నీ చెడ్డ మొక్కం నా చెప్పు. నేను మేనమామలే పుట్టిందిరా.
మరి నువ్వు కర్రెగున్నావు, నీ బిడ్డ ఎర్రగున్నది అని నాకు అనుమానం అవా?
ఇప్పుడు నేను ఎక్కడ అంటున్నావు? అట్లా కాదురా, మేనమామల పుట్టిందంట లేనురా.
మానమావల ఓలింది, పుట్టుడు కాదు.
గదే మేనమామల పోలింది అంటాను
వాళ్ళ గుణం పడ్డది కొంచెం.
మమ్మీ నా ఫ్రెండ్స్ అందరు పోతారు కాబట్టి నేను కూడా వాళ్ళతో పోతాను. నీ నోట సెలవులు పెట్టు అమ్మ.
బిడ్డ. ఎందుకు అంటే నువ్వు ఆడవిల్లవు, ఆడవిల్ల పోరానికి ఆడి పోతే రారా నిందలత్తాయి. మీ నాయని వరకు కోపగుండోడు కొంచెం పోడు, నన్ను ఎటు పోనిస్తలేడు బిడ్డ, నిన్ను పోనిస్తాడే?
వాడు కొంచెం పోడు చూస్తూనే.
పోతా మమ్మీ, నేను పోతా పో.
అద్దు బిడ్డ,
అట్లయితే నేను మంచి మాట, లేకపోతే నేను ఏడుస్తానే.
ఎప్పుడు
ఎప్పుడు ఏడుస్తావు?
ఇప్పుడే తిన్నాకే ఎడతా, తినముందు ఏడితే నా పేగులు కడుపుల పేగులు గర్రు గుర్రని ఒర్రుతాయి.
తినకముందు ఎడితేందో.
తిన్నాం కలుగు,
ఇక తిన్నాక కలిగి ఏడిసింది అనుకో, ఇక నా కడుపు నిండుతుంది. ఇటు నా అయ్యో నా బిడ్డ ఏడుతాను పో బిడ్డనే నువ్వు వెళ్ళగొడతావు. అదే తినక ముందు నేను అలిగి సపరేట్గా వనను అనుకో, ఇక నా కడుపుల పేగులు గర్రు గుర్రని ఒర్రుతాయి. అందుకొరకే తిన్నాకనే ఏడుస్తా, తిన్నాకనే అలుగుతా.
తిన్నాకనే అలుగుతాం.
అవు బిడ్డ, నా బిడ్డ ఇంత తెలివి కలది, సేమ్ నాదే గుణం,
ఏందనుకుంటాను?
నీ దగ్గర
నీదే కాకుండా నాది.
ఓబా, నీ గుణం కాకపోతే నా గుణం పడతా అదవ్వా?
ఓ ఓ నీ తాడు తెంపగా నీ గుణం ఎందుకు పడుతుందిరా?
అయ్యో దబ్బన గట్టనే అప్పుడిప్పుడు ఎందుకనా?
ఆనా లేదా ఈనా లేదా సోపోతే నీ గుణం ఎందుకు పడుతుందిరా? నీ గుణం పాడవాడా,
అరే మీ ఇంట్లో బర్రగత్తలే నానవ్వా నేను.
బర్రగత్త నీ గుణం పడుతుందిరా?
అప్పుడప్పుడు నా ముఖం
అమ్మా
ఓ
చూడవా?
మన ఇంట్లో బర్రగాసి పోసినంత నోళ్ళు పెట్టుకుంటానే.
బిడ్డ వానికి వాని వెళ్ళి పాడవాడ, వానికి వాని అప్పటికి అది
నీ బర్రగత్తలే నువ్వు పాలు తాగుతాను, నీకు అయిపోతే నీకు ఎక్కడి చెల్లుస్తాయి పాలు.
నేను కదే అంటాను రా, నేను కదే అంటానా? ఆ పుణ్యానికి కాస్తాను, ఆ పైసలు తగ్గిపోతలేవా? బర్రగాసినందుకు ఇప్పుడు బర్రగాసినోడు పుణ్యానికి కాస్తాడా? ఆ ఒక్క బర్రెకు 3000, 4000, 5000, 6000 తీసుకుంటారు. అటుకనైతే కాస్తలేడు కదా. అమ్మా నేను పోతానే,
అద్దు అంటారా?
నేను పోతా మమ్మీ. బాపు నొప్పి మన బిడ్డ అట అడుగు పోతాడని ఆ బాపుతోటి చెప్పుకోను.
ఆయన కోపంగా ఉండేవాడు, మరి ఎటు అయినా ఎటు పోతా అటే పోతాడు. ముచ్చట ముచ్చటంటే మూడు జాపుతాడు.
ఆవురా
మన బాపుకో చెవులిని రావే, మన్నిని రావే, గట్టిగా విలువ అమ్మ.
ఆవురా, అదే పోతావు అంచా రామన్నాయ.
మన మంకరికే తీరాలి.
నావురా అదే.
బేదరాడు బేదరాడు.
లేదా? అయితే ఉన్న ఆయా వాసించు ఎట పైన ఇవాళ చిన్న ముచ్చట పెట్టినారు. ఉన్నా అటే పోతాడు.
ఏమవుతాడు అదే పోతాడు.
ఎటన్నా ఇల్లు ఎటన్నా పోని ఎటు పోతాడే చెదలు పట్టాల. పొల్లే దూంజేయవచ్చే పోత పోతనడం వచ్చే అర్థం తింటలేదా? ఉన్నవనే ఆలోచించు. మా ఆయన వచ్చినాడా? ఓ బావలారా, మీ తమ్ముడు వచ్చిండాట. మీ తమ్ముడు ఏమని సప్పుడు చేస్తలేరు? ఏ అవద్దు అయిపోయాక బీతగా అయిపోయింది బీతగా నువ్వు
అటే పోతు ఆడ బీరుసా అటే పోదు. నాకు రూపాయి.
ఉన్నావురా? ఓ మేపాల్ రాజా ఉన్నావురా? ఆగ చూసినానే.
ఏందే ఇక్కడనే ఉంచి ఉన్నావురా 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 అంటాను నంది ఉన్నావురా అంటాను.
కొట్టిన పాడవాడు.
నేనే రామ రామ రామ
రామ రామ రామ రామ రామ రామ రామ రామ
రామ రామ రామ రామ రామ
రామ రామ
అయ్యో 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 బాపు కొట్టకే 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 కొట్టకే, అమ్మని ఎందుకు కొడతాను బాపు?
బిడ్డ ఇదివరకు దాకా నీ అవ్వ ఏమని మాట్లాడతాను ఏమని మొత్తుకుంటా ఉన్నా
ఆగ చూసినారులా బిడ్డ పాడు వాడ చూసినారులా
రారులో రారులో మా అవ్వ నచ్చి మా బాబు కొడతాను. రారులో రారులో ఓ పాతర్ల పిల్లలు.
కాదు కాదు.
ఆ రారులో రారులో మా అమ్మ వచ్చి మా బాబును కొడుతుంది. రారులో రారులో.
ఓ పోరి మీ అవ్వ వచ్చి నన్ను కొడతా అంటే ఊళ్ళేమనుకుంటా చెప్పు. నేను మీ అవ్వను కొడతానని మొత్తుకో, మా అవ్వ వచ్చి మా బాపును కొడతా అంటే వీళ్ళందరూ ఏమనుకుంటారు?
ఏదో పొల్ల దోయలే కానీ అయ్యో దోయకట్ల అన్నది.
మళ్ళీ అటు ఇటు ఆయన చేయలేవు.
నేను ఎప్పుడైనా వచ్చిందా నిన్ను?
నేను ఈయనే ఉన్నా, ఎక్కడున్నావురా ఎక్కడున్నావురా అంటాను. ఏంది నీ చెమట రాకుండా ఉన్నావురు ఉన్నావురు ఎటో ఏమైంది
ఈయన ఉంటేమో ఉన్నావురు ఉన్నావురు. ఏమైనా తాగోతులో సొబ్బు తాగోతులో సొబ్బుతాను ఎప్పుడు వచ్చింది?
ఇట్రా ఇక బిడ్డ అంటే ఇట్లా ఉండాలి.
చెప్పు. ఏమి
అవని మెత్తగా అనుకుంటా అయినాక బాపు అవని కొట్టకే, బాపు అవని కొట్టకే అనుకుంటా వస్తారు. పోరగాళ్ళు దెబ్బ పడక ముందుకే పోరగాళ్ళు ఉరికచ్చి అడ్డం అడ్డం తిరుగుతారు. మా కాళ్ళు పట్టుకుంటారు.
కాలు పట్టుకుంటారు రెండు కాళ్ళు.
లేకుంటే గొప్ప పెట్టాలి, 10 మంది ఉరికొస్తారు.
ఎట్లా
గట్లగానే బాగా మెత్తగా తన్ను తిన్నాక బాపు అవని కొట్టకే అనుకుంటారు.
నేను ఎప్పుడు అడిగినా మా బాపు 10 రూపాయలు 20 రూపాయలు నేను అడిగితే మా అమ్మో వెనక ముందు ఆడుతుంది. నువ్వు వెనక ముందు ఆడుతావు. బాపు అడుగు అంగనే 50 అడిగితే 100 రూపాయలు జేబులోకి తీసి ఇచ్చా. నేను చెప్పిన స్పాట్ నేను కిరాణా షాపింగ్ పోయి ఓ బిస్కెట్ ప్యాకెట్, గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ అదొకటి అది అడుగురు కత్తుకుల్లా పాలా పది ఇంటి నువ్వు ఏమన్నా ఇస్తానా?
అందుకే కొట్టాలని చూసిందే మన బిడ్డ. బిడ్డ బడికి వేదిగా ఇంటికి వెళ్తే మీతో మాట్లాడి ఇంటికి ఎందుకులే
ఏవో రాకేం చేస్తాను ఏందే మనిషి?
ఎవరు రాకి అని చెప్తారంట. అయ్యో గపోలని అడిగితే ఏంది నన్ను అడగబడితే?
నిన్నే అడగాలి.
నీ దగ్గరనే ఉన్నది అంతా.
నీ దగ్గర కొంటితనం అంతా.
అది
ఆ బిడ్డను బిడ్డ బడికి పోమని చెప్తావా? తయారు చేసి బిడ్డను తోలవా?
అట్లా కాదు,
బడికి బంద్ చేసింది నువ్వేనే.
నేను బడికి బంద్ చేయలేదయ్యా. ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ అట పూలవంతోట పోతారట. మన బిడ్డ పోత పోతా అంటాంది.
అద్దు మనం పుట్టింది రాజుల కులంలా. సుద్దరోళ్ళు పోతారు అడవికి, ఎన్నో పోతారు, పూలు తెప్పుకొచ్చుకుంటారు. అద్దు మన బిడ్డను తోలద్దు.
నేను అంటాను నా పొలం చెప్పు.
మన బిడ్డ మన ఇంటి లోపల దాశలు ఉన్నారు, దాశలు పోయి తెప్పుకొస్తారు మన బిడ్డ. కానీ మన బిడ్డను తోలకు. అద్దు బిడ్డ నా మాటిను.
లేదు నేను పోతా బాపు.
అద్దు అడవిలా ఎర్రేలుపు తెల్లేలుపు నల్లేలుపు ఏడు తీర్లు ఏలుపులు ఉంటాయి బిడ్డ. అద్దు బిడ్డ.
ఏ ఏలుపుండని, ఎర్ర ఏలుపుండని, తెల్ల ఏలుపుండని, కొండ ఏలుపుండని, గుట్టాలలో ఉండే ఏలుపుండని, ఆ ఏలుపులనే నేను బెదిరించేస్తా. కానీ నేను తప్పకుండా పోతా.
పోనీయ రాదయ్యా నన్ను అంటే ఎక్కడి పోనీయ పోతీవి, నన్ను బాయల కప్పలు చెప్తేవి.
అద్దుతీయే.
పొల్లన్న తిరగనీయ రాదు, ఏడి పోతుంది ఏడి పోతుంది పొల్ల.
ఆడోళ్ళు తిరిగితే చెడిపోతారు, మొగోడు తిరిగితే పైకత్తాడు.
పొల్ల
ఆడోళ్ళు తిరిగితే చెడిపోతారు. అద్దా అని చెప్పు.
ఆగు ఆగు బాపు, ఆడోళ్ళు తిరుగుతే ఏడిపోతారు, మొగోడు తిరుగుతే తెలివి మాత్రం అవుతారు అంటాను. నేను ఎక్కడివే నే పోతే బడికి, ఆ తిల్లు పోతే దుకాణాలకు.
బిడ్డ
నేను ఎడిపోతున్నా బాపు, నేను ఎడిపోతున్నాను. మంచి మాట కొద్ది నేను వాళ్ళతో పోతా. నువ్వు బాధపడకుండా సెలవులు పెట్టకు, సంబరపడకుండా బిడ్డ, సేవంగా పోయి లాభంగా రా బిడ్డ అని నీ నోట సెలవులు పెడతానే నేను పోతా.
అయితే బిడ్డ పోను గడి రాను గడి ఆలస్యం గడి మూడు గడియల్లగా నా బిడ్డ పూలు తెంపుకొని రమ్మన్నారా ఓ అమ్మా. అయితే వీళ్ళు పిల్లలు లేని నాడు ఒక అంశను ఆదుకున్నారట. ఈ అంశకు రోజు పప్పు పలారం పోసి ఆదుకుంటాను. ఈ దమయంతి దేవి నీళ్ళ పెడుతుంది, పప్పు వస్తుంది, పలారం వస్తుంది. మరి ఆ బిడ్డ దమయంతి దేవి అన్నది, మరి అమ్మ నేను పోతా కానీ పూలమంతోటకు రాజ అంశ కావాలి అన్నది. బిడ్డ మరి రాజహంస కావాలంటే మీ నాయన ఇవరకే బతిలాడంగా బతిలాడంగా ఒప్పుకున్నాడు. బిడ్డ రాజహంసని ఏ విధంగా పట్టుకపోతాను గా విధంగా పట్టుక రావాలి బిడ్డ, నా కళ్ళకు చూపించాలనే బిడ్డు.
నువ్వు ఒక్కదాని పోతానో బిడ్డ, నీ తోడి పాడిగా నీ తోడుకు రాజాంసను తోలుతాను. ఎట్లా పట్టుక పోతానో గట్ల పట్టుక రా బిడ్డ. రాజాంస ఎట్లా నీ ఎంబడి అత్తందో మళ్ళా గట్ల మీరిద్దరు రావాలంటాను. రాజాంసను ఇంటికాడికి వెళ్ళి ఎట్లా తీసుకుపోతానో గట్ల మళ్ళా పట్టుకత్తనే అమ్మా అని తల్లి అటువంటి నోట సెలవులు తీసుకొని ఆ బిడ్డ చూడు దమయంతి దేవి రాజాంసను పట్టుకొని ఆగు అటువంటి ఒక వాళ్ళందరి తోటి పాటుగా నేను బయలుపోతానా అని రాజహంసను పట్టుకొని ఆగో సంబరపడుకుంటా సంతోషపడుకుంటా ఎట్లా బయలుపోతున్నది దమయంతి దేవి.
ఎట్లా పోతున్నది? బయలు వెళ్ళే బయలు వెళ్ళినాది దైవామరాఘవా. దమయంతి బయలు వెళ్ళినా ఆ వాడాలు ఎల్లవట్టనమ్మా దైవామరాఘవా. అమ్మ వారి మేడలు దాటవట్టనమ్మా. అమ్మ ఊరంటూ వాయవట్టనమ్మా దైవామరాఘవా. తల్లి ఉల్లి మల్లు దాటవట్టనమ్మా. అరే అడిగోడలు గ్రామకురులు దాటి అటువంటి ఊరు తొవ్వలు అడవి తొవ్వలు పట్టారా. అమ్మా హద్దున పడివిల పోతాది నా దమయంతి. అచ్చమల్లె పువ్వులున్నాయమ్మా రామావ రాఘవ. అచ్చమల్ల బొడ్డు మోసంగి సర్వ సంపంగి దేవా కన్నేరు పూల తోటలు కనబడతానయి. ఎటు చూస్తే 20 ఆవిడ అడవి కనబడతానమ్మా. అమ్మా పువ్వులను కళ్ళ చూసినది దమయంతి దేవి. పువ్వుల కళ్ళ చూసింది, సంబరపడుతుంది, సంతోషపడుతుంది. అరే రే రే రే, ఆ పువ్వుల చూడబోతే ఎంత అవునంగా చక్కదనంగా కనబడతానే పుష్పాలు. అటువంటి మల్లె వృక్షం కాడికి దమయంతి దేవి వచ్చినాదమ్మా. అమ్మా చెట్టు చుట్టూ తిరుగుతున్నదమ్మా దమయంతి దేవి. చెట్టు చుట్టూ తిరిగి చెట్టు మీద అటువంటి శయ్య పోతే పువ్వులు అందుతలేవు. అటువంటి రాజాంశ చేతిలో ఉన్నది. చేతిలో ఉన్న రాజాంశను ఒకసారి చెట్టు మీదకి ఎగిరేస్తానా అని చెట్టు మీదకి రాజాంశను ఎగిరేస్తే ఆగు అటువంటి చెట్టు కొమ్మల్లో ఉండి ఒకసారి పువ్వులు కింద దులుపుతే నేను పువ్వులు ఏరుకుంటానా అని. అయ్యో రాజహంసను చేత పట్టినది దమయంతి దేవి.
దమయంతి దేవి.
హంసలు చేతబట్టి చెట్టు మీదకి ఎగిరయ్య పట్టానా.
ఆ హంస చెట్టు మీద నిలబడి అటువంటి మండల మీద కూర్చొని ఇట్టి ఇట్లా పూలు ఊపుతుంది. జల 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 పూలు, ఇక పూలు రాలబట్టనమ్మా. మండ మీద కూర్చొని ఊపుతంటే జల్ల జల్ల పూలు రాలుతాయి. దమయంతి దేవి పూల సంబరాలు ఉండి పూలు అన్ని ఏరుకొని కుప్ప వస్తాను. ఈ మండ మీద కూర్చున్న రాజహంస పూలు దొరుకుతా అంటే కోటి వేల హంసలు ఏట మార్గం చేసుకుంటా ఈ హంస ముందరికి వెళ్ళిపోతాను. ఈ రాజహంస కళ్ళ చూసింది, అబ్బా రోజు నాకు ఒక పంజరం కట్టి పంజరంలో నన్ను ఉంచుతారే, నా కోటి వేల బలగం పోతాను, నేను బలగం అలా కలిసి ఆడుకున్నదాన్ని కావాలనా అని హంస కళ్ళ చూసింది కాదు వాయమ్మ. రెప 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 రెప్పలు కొట్టిందా ఓ అమ్మా. రెప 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 రెప్పలు కొట్టి హంసల్లా కలిసిపోయింది. హంసల్లా కలిసిపోయారు. అటువంటి హంసలు ఆడుకుంటా ఆడుకుంటా పోతా అంటే హంస పోతా ఉన్నాడమ్మా, హంస పోతా ఉన్నాడమ్మా. రామ రామ. ఆ రాముడు రామ రామ రామ. రెప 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 రెప్పలు కొట్టుకుంటే హంసల్లా కలిసిపోతుంది అమ్మా. దమయంతిని మర్చిపోయింది, హంసల్లా కలిసి ఆడుకుంటుంది రాజహంస. దమయంతి దేవి పూలన్నీ ఏరుకొని కుప్ప పోసుకొని ఇక దిగే రాజహంస అన్నది.
దిగి రాజాంసాని అటువంటి పువ్వులన్నీ ఏరు కుప్పబోసుకుని మీది మోకాన చూసే వరకు హంస కనబడతలేదు దమయంతి దేవికి. మీదికి చూసి కిందకి చూసింది, అయ్యో నేను పువ్వులన్నీ ఏరి బందు కుప్ప పోసుకున్న పువ్వుల సంబరం మీద పడ్డా, నేను పువ్వులు కుప్ప పోసుకొని మీదికి చూస్తే నాకు అటువంటి రాజాంస కనబడతలేదు. రాజాంస నాకు కనబడతలేవు, నువ్వెటువేనవు రాజాంస. ఇంటికాడికెళ్ళి రావంగ నా తల్లి కామడెల్లి చెప్పింది, బిడ్డా నువ్వు అటువంటి ఒంటిగా పోతలేవు, నీ తోడు రాజాంసను తీసుకుపోతానవు, నువ్వు ఎట్లా తీసుకుపోతానో గట్ల రాజాంసను పట్టుకొని ఇంటికి రమ్మని చెప్పింది నా తల్లి కామడల్లి.
నువ్వు నాకు కనబడతలేవు, నేను ఒంటిగా ఒక్కదాన్ని ఇంటికి ఎట్లా పోవాలేవో దేవుడు, ఇంటికి ఎట్లా పోవాలే నారాయణ. ఆడవిల్లా దమయంతి దమయంతిగా ఓ అంట వర్రబట్టే ఎవలారా, అమ్మనడగన్న తల్లి నా తల్లి ఇంటికాడ నీ తోటి నావా, నీ నోట సెలవులు తీసుకొని బయలుదేరి వచ్చిన వద్దు బిడ్డ వద్దు, నేను చెప్పినప్పుడు ఇంటికాడ ఉండు బిడ్డ అంటే నీ మాట తీసేసి నేను అడవి గంట వచ్చినా నేనా. రాజాంసాన్ని పట్టుకొని వచ్చిన, రాజహంసలు పట్టుకొని వచ్చిన నేను మరి అదిగో అడవికి పోతానని అంటే అమ్మా మీరు భార్య భర్తలు అడవిలో అటువంటి ఇంటికాడలల్లి పెట్టుకున్నారు, నేను అయ్య వట్టి మిగులు అయింది, మీ మాట తీసేసి రాజా అవసరం పట్టుకొని అడవి గంట వత్తిని, ఇంటికి ఎట్లా పోవాలే ఓ దేవుడా, ఇంటికి నేను పోతే నా తల్లి కాకున్నా ఎవరారా, నా తండ్రి నే బాలమహారాజు, నన్నెన్ని కొడతాడో నా తండ్రి, నన్ను ఎన్ని కొడతాడో దెబ్బలు ఎన్ని మాటలు అంటాడో. ఆడవిల్లను కన్న తండ్రి ఒక్క మాట అంటే అటువంటి ఆడదానికి చెప్పలేని బాధ. బిడ్డ దమయంతి ఆ రాజాంసేది ఒక్కదాని వచ్చినమని ఎవరికప్పయ్యే పచ్చిన రాజాంసనని నా తండ్రినే పాలరాజు నన్నెన్ని మాటలు అంటాడో ఎన్ని దెబ్బలు కొడతాడో, నన్ను అన్నది కాక నా తల్లిని ఎన్ని దెబ్బలు కొడతాడో, నువ్వు ఎయ్యబట్టే బిడ్డ రాజ అవసరం పట్టుకోరిపోయిందని నన్ను తిట్టింది కాక నా తండ్రి నా తల్లిని ఎన్ని దెబ్బలు కొడతాడోనే. గట్టుల కన్న తల్లి దమయంతిగా గుట్టోలు నేల కొరిగే అడవిలోనా, గుట్టోలు నేల కొరిగి వల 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 తీరుతంది, కలకల కలకల కన్నీళ్ళు తీస్తుంది. మరి వల్ల పాతర్లపల్లి గ్రామంలా
బైరెడ్డి
జరిగే పండుగ బైరెడ్డి వారి సంస్థానంలోన మోహన్ రెడ్డి ప్రాణం పోవంగా ఎవలాది కాచిర్రు, భార్య అమృతవ్వాది కాచింది,
మోహన్ రెడ్డి భార్య అమృత, ఒక కొడుకు ఇద్దరు బిడ్డలు,
ఒక కొడుకు సుధాకర్ రెడ్డి అది కాచిండు, కోడలు సునందాది కాచింది.
కోడలు సునంద, ఇద్దరు బిడ్డలు.
ఇయ్య బామ రావే బామ, బామ రావే బామ,
బామరావే బామ, బామరావే బామ,
ఓ బామ అమృతవ్వ, నీ భర్తను ఓ తన్న బామో, మనకొక్క కొడుకు, మనకిద్దరు బిడ్డలు, ఆ బిడ్డలను తీసిన కొడుకును తీసి నీ చేతిలో పెట్టిపోతన్నా. ఇయ్య కొడుక రారా కొడుక, కొడుక రారా కొడుక, నేను పోతా ఉన్నా నిన్నుగా నా తల్లి.
కొడకరారా కొడక, కొడకరారా కొడక, నేను పోతా ఉన్నా.